హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం chicken కర్రీ చేశాను. ఈ రోజు అంటే ఈరోజు కాదు, మా తమ్ముడి దగ్గర చేశాను అనమాట chicken కర్రీ. Chicken కర్రీ ఎప్పుడు చేసినా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఈ చికెన్లో మాత్రం కాస్త ఉప్పు ఎక్కువైందండి. వాళ్ళు తెచ్చుకునే కారంలో ఉప్పు ఎక్కువగా ఉప్పు ఉంటుందంట. నాకు తెలియక స్పైస్ కోసము కారం ఎక్కువగానే వేశాను, ఉప్పు వేశాను, కారం కూడా వేశాను. ఉప్పు కారంలో ఉప్పు ఉన్నది కలిసి కాస్త కసం అయిపోయింది. ఇంకా కర్రీని ఇంకా తినాలని ఆశగా చేసుకున్నాం, కానీ ఆ రోజు కసం అయిపోయింది. ఇంకా నిమ్మకాయ పిండుకొని తిన్నామన్నమాట. ఇంకా ఎలాగోలా తినాలి కదా. ఇక chicken కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను, పాను పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని, రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ నా ఛానల్లో chicken కర్రీస్ చాలానే ఉన్నాయి, కాకపోతే కసమైన chicken కర్రీ ఇదే కదా ఫస్ట్ టైము. ఇంకా ఉప్పు కారాలు మన ఇంట్లో మనం చేసేది మనకి తెలుస్తుంది, ఇంకెక్కడికైనా వెళ్ళిన తర్వాత మనకి తెలియదు కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? అయితే నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసాను అనమాట. పచ్చిమిర్చి కూడా ఒక మూడు బద్దలు వేసుకున్నాను, పొడవు పొడవి వేసేసుకొని అల్లం పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటాను నేను ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు. వన్ స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసేసుకొని చక్కగా ఇలా పచ్చివాసన పోయేంతసేపు, ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, పచ్చివాసన పోతే సరిపోతుంది, డీప్గా అవసరం లేదు. పచ్చివాసన కూడా పోయింది. ఈ టైంలో టొమాటో కూడా వేసేసుకుంటున్నాను. టొమాటో మిగిలిన పచ్చిమిర్చి కూడా మిగిలినవి ఉంటే వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి మాత్రం ఒక ఫోర్ వేసుకున్నాను, బద్దలు బద్దలుగా చేసుకొని పొడవుగానే. నేను ఎప్పుడు వంట చేసినా పొడవుగానే వేస్తాను. ఇంకా వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని టమాటా కూడా మగ్గాలి. దాంతోపాటు chicken కూడా వేసాను, వన్ కేజీ chicken అనమాట వేసేసుకున్నాను. వేసేసుకొని దాంట్లో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను వేసేసాను. చెప్పాను కదా ఉప్పు ఎక్కువైందని చెప్పి, నేను నార్మల్గా వేసుకున్నాను, నాకు తెలీదు కారంలో ఉప్పు ఉంటుందని. ఇంకా తను కూడా చెప్పడం మర్చిపోయింది, అందుకే ఈ మిస్టేక్ జరిగిందనమాట. మిగిలినవన్నీ ముందే జాగ్రత్త పడి చెప్పేసింది, ఈ కర్రీ పాడవడం వల్ల ఇంకా ముందే కారంలో ఉప్పు ఉంటుందని తర్వాత చెప్పింది. ఇంకా నెక్స్ట్ చేసిన కర్రీస్ మాత్రం సూపర్గా వచ్చాయి. కారం కూడా త్రీ స్పూన్స్ అంత వేసాను. ఇంకా ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇప్పుడే వేసేసాను టొమాటోస్తో పాటు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి మూత పెట్టి. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకున్న తర్వాత ఇంకా మనం బాగా చికెన్ కుక్ అవ్వాలి కదా. కుక్ అయిన తర్వాత ఏం వేయాలి, ఇంకా అన్నీ వేసేసినట్టే మ్యాక్సిమమ్. ఇంకా లాస్ట్లో నేను వేసే ఇంగ్రీడియంట్ మీ అందరికీ తెలిసిందే, గెస్ చేయండి. ఇంకా ఆ ఇంగ్రీడియంట్ కూడా వేసేసుకుని మన కర్రీని సూపర్ హిట్గా రెడీ చేసేసుకుందాము. ఇంకా వేసుకొని మూత పెట్టి ఇదిగోండి చక్కగా మధ్యలో ఒక టెన్ మినిట్స్కి చూసుకున్నాను. వాటర్ వేయలేదు కాబట్టి, కారం వేసాం కాబట్టి టెన్ మినిట్స్కే చూసాను, అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి అందుకని. ఇంకా బాగా ఇంకా కుక్ అవ్వాలి కాబట్టి హాఫ్ లోటా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాక కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మాత్రం ఇంకా ఉప్పు ఉప్పు చూసుకున్నట్టు చూసాను కానీ అప్పుడు అర్థం కాలేదు, తినేటప్పుడు <laughs> అర్థమైందండి, ఎక్కువగా అనిపించింది. ఇదిగోండి కారం మళ్ళీ వేసాను, కాస్త తగ్గిందని, అందుకు ఈ ఉప్పు కూడా ఎక్కువైపోయింది. వేసేసుకొని ఇంకా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకుందాము వాటర్ దగ్గర పడేంత వరకు. వాటర్ దగ్గర పడిపోయింది చూడండి, టెన్ మినిట్స్కి ఇలా ఉంది. ఇంకా నేను చెప్పే ఇంగ్రీడియంట్ మీకు తెలిసిందే కదా, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. వన్ స్పూన్ వేసేసుకున్నాను. ఈ పొ ఎండు కొబ్బరి దేనిలో అయినా యూస్ చేస్తూ ఉంటాను, మన జుట్టుకి చర్మానికి చాలా మంచిది. కొబ్బరిలో మనకి కొబ్బరి నూనె కూడా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అన్నిట్లో వేస్తూనే ఉంటానండి. చూడండి కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా కొత్తిమీర పుదీనా వేసి గార్నిష్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. ఇలా కసమైనప్పుడు మీరేం చేస్తూ ఉంటారో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకున్నాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అయితే అది కూడా చెప్పండి, ఏం చెయ్యాలో కూడా కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.